ఆ దండకావనంబున కోదండము దాల్చినట్టి కోమలమూర్తి, నా దండకావరమ్మి వేదండము కాచినట్టి వేలుప కృష్ణ. దండకారణ్యంలో కోదండ ధనుర్ధారి అయి అత్యంత మహాసుందరమైనటువంటి స్వరూపంతో పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రాముణ్ణి చూచినంతనే మహర్షులందరూ అనుకున్నారట, ఈయన్ని ఒక్కసారి గాఢంగా ఆలింగనం చేసుకుంటే బాగుండు. అంతటి దివ్య సుందర మంగళ విగ్రహం, నవనీల మేఘశ్యామల కోమలం, ఆజానులంబ పీవర బాహుదండాలు, చేతిలో కోదండ ధనుర్ధారణం, అంతటి మహాసుందరుడమైనటువంటి నీవు ఓ స్వామి. వెనుక ఒకప్పుడు గజేంద్రుడు ఏడ్చాడట. ఏమని? లావొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులా ఠావుల్ దప్పెన మూర్ఛవచ్చ శ్రమంబయ్యడి నీవేదప్ప నితఃపరంబెరుగ మన్నింబందగుం దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. అలా ప్రార్థించినటువంటి ఆ ఏనుగని, ఏనుగు అనే మాట ఎందుకు చెబుతున్నానంటే బాగా మందపు చర్మం ఉంటుంది, బుద్ధి వికాసం ఉండదు. అటువంటి మొద్దు ఏనుగునే కాపాడినటువంటి వాడివి నాకు అండదండగా నిలవరాదుటయ్యా, నాకు రక్షణ ఇవ్వవయ్యా అని కొంచెం చనువుగా ప్రార్థన చేస్తున్నారు. ఆ దండకావనంబున కోదండము దల్చినట్టి కోమలమూర్తి, నా దండ కావరమ్మి వేదండము కాచినట్టి వేలుపా కృష్ణ.